Welcome to TVNXT. ఈరోజు మనం గాదె వెంకటేశ్వర రావు గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గారి గురించి తెలుసుకుందాం. గాదె వెంకటేశ్వరరావు గారు రాజకీయాల్లోకి ప్రజాసేవ చేయాలనే ఆశయంతో రాజకీయాలకు రావడం జరిగింది. పవన్ కళ్యాణ్కు ప్రియ శిష్యుడిగా ఉండి జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు కూడా పార్టీలో ఉంటున్నారు. జనసేన పార్టీ ఏ కార్యక్రమాన్ని చేపట్టినా కూడా దాన్ని విజయవంతం చేయడంలో వీరు క్రియాశీలక పాత్ర పోషించిందని చెప్పవచ్చును. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పనిచేయటమే వీరి ధ్యేయం తప్ప మరొకటి ఆలోచన లేదని చెప్పవచ్చును. పవన్ కళ్యాణ్ ఏ పని అప్పచెప్తే ఆ పనిని విజయవంతంగా నిర్వహించి జనసేన పార్టీని ముందు నడిపించడంలో వీరి కృషి అమోఘము, అతీతం అని చెప్పవచ్చును. కొన్ని కొన్నిసార్లు పార్టీలు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ గత ప్రభుత్వ హయాంలో వాటన్నిటిని కూడా నెరవేర్చడంలో గత ప్రభుత్వం చేసిన అనేక అక్రమాలు, అన్యాయాలన్నింటినీ కూడా వెలుగుతీయటంలో జనసేన పార్టీ ముందుంటుందని చెప్పవచ్చును. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ మూడు కలవటం వల్లనే ఆంధ్రప్రదేశ్లో కూటమికి అత్యధిక సీట్లు జరిగిందనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలుసని కూడా గాదె వెంకటేశ్వర గారు అంటున్నారు. మరీ ముఖ్యంగా ఇక్కడ గాదె వెంకటేశ్వర గారు వారు జనసేన పార్టీలో క్రియాశీలకం కాకుండా గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కూడా పోటీ చేస్తారని కూడా ఊహాగానాలు వచ్చినాయి. కానీ అక్కడే అప్పటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో పొత్తుల్లో భాగంగా జనసేన పార్టీకి గుంటూరు జిల్లా నుంచి తెనాలి సీటు ఇవ్వడం జరిగింది. తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేశారు. నాదెండ్ల మనోహర్ గారి గెలుపును భుజస్కంధాలపై వేసుకొని వాడిని గెలిపించి అసెంబ్లీ పంపించడంలో కూడా గాదె వెంకటేశ్వర గారి కృషి ఎనలేని చెప్పవచ్చును. జనసేన పార్టీ తరపున జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ గుంటూరు జిల్లాలో జనసేన పార్టీకి మంచి కీర్తి చేసి రావడంలోను, అదేవిధంగా జనసైనికుల్ని ఓట్లన్నింటినీ కూడా మిగతా పార్టీలకు బలాయింపు కాకుండా అన్ని కూడా కూటమికి ప్రభుత్వానికే పడేలాగా చేయడంలోను, గుంటూరు జిల్లాలో మొత్తం సీట్లు కూడా కూటమి అభ్యర్థులు గెలిచారంటే జనసేన పార్టీ కీలక పాత్ర పోషించని చెప్పవచ్చును. జనసేన పార్టీ ఓట్లన్నీ కూడా కూటమి అభ్యర్థులు పడే విధంగా చేయడంలోనూ, జిల్లా మొత్తం ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం క్లీన్స్వీప్ చేయడంలో కూడా గాదె వెంకటేశ్వర గారి కృషి క్రియాశీలకమని చెప్పొచ్చును.
గుంటూరు జిల్లా మొత్తం క్లీన్ స్వీప్ కాగానే ఒక మంత్రి పదవి కూడా జనసేన తరపున నాదెండ్ల మనోహర్ గారికి ఇవ్వడం జరిగింది. పార్టీని అభివృద్ధి చేయడానికి అనేక దిశ దశ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడంలోను, మరీ ముఖ్యంగా గుంటూరు జిల్లాలో జనసేన పార్టీ చాలా బలంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే జనసేన పార్టీ వల్ల దాదాపుగా 7-8 స్థానాల్లో పార్టీ అభ్యర్థులు టీడీపీ పార్టీ అభ్యర్థులు గెలిచారని చెప్పవచ్చును. జనసేన పార్టీ మద్దతు వల్లనే 7-8 స్థానాల ప్రభావం గుంటూరు జిల్లాలో ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే ప్రభావం ఉండటం వల్లనే జనసేన పార్టీ 100% 100 స్ట్రైక్ రేట్ కొట్టడం కాకుండా కూటమి ప్రభుత్వం కూడా దాదాపు 164 సీట్లు గెలుపొందిందంటే దానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఇమేజ్, పవన్ కళ్యాణ్ చరిష్మా అని చెప్పవచ్చును. గత 10 సంవత్సరాలు చేసిన ప్రణాళికలు మొత్తం 2023లో 24 ఎన్నికల్లో పనిచేసి ఫలితాలు ఇచ్చినాయని కూడా అనవచ్చును. ఉమ్మడి గుంటూరు జిల్లాలో 2019-24 ఎన్నికల్లో అసలు జనసేన పార్టీ కనుసూపు మీద లేరు. అలాంటి పార్టీని కూడా గాదె వెంకటేశ్వర గారు ఈ 5 ఏళ్ల కాలంలో పార్టీని భుజస్కంధాలపై వేసుకొని ఊరు వాడ తిరిగి పార్టీని బలోపేతం చేసి పార్టీ ప్రణాళికలు వివరించి మనకి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పనిచేస్తే ప్రజలకు ఎలా సేవ చేయగలుగుతాం, పవన్ కళ్యాణ్ అభ్యర్థులను గెలిపిస్తే, జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ప్రజలకు ఎలా చేరువవుతాం అని అన్ని వివరించడంలో గాదె వెంకటేశ్వర గారి కృషి ఎనలేని చెప్పచ్చు. గాదె వెంకటేశ్వర గారికి పవన్ కళ్యాణ్కి ఉన్న అవినాభావ సంబంధం వలన గుంటూరు జిల్లాకు కూడా అత్యధిక నిధులు తీసుకొచ్చే అవకాశం ఉందని కూడా అనవచ్చును. గాదె వెంకటేశ్వరరావు పవన్ కళ్యాణ్ ఇద్దరు మంచి మిత్రులు కాబట్టి వారితో ఉన్న చొరవతో అనేక నిధులు తీసుకువచ్చి ఉమ్మడి గుంటూరు జిల్లా అభివృద్ధి చేయడం కాకుండా మంచి రైతులకు కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా ఏర్పాటు చేస్తారని కూడా ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా పార్టీ అధికారం రాగానే కూటమి ప్రభుత్వం జనసేన తరపున గుంటూరు జిల్లా నుంచి నామినేటెడ్ పోస్టుల్లో గాదె వెంకటేశ్వర గారికి ఇస్తారని కూడా అందరూ భావించారు. కానీ రాజకీయ పరిణామాల నేపథ్యంలో కానీ లేకపోతే అక్కడ ఉన్న విక్వేషన్ సందర్భం కానీ అతనికి ఫస్ట్ విడతలో, రెండో విడతలోనూ నామినేటెడ్ పోస్టులు రాలేదు. రేపు ఇవ్వబోయే నామినేటెడ్ పోస్టులో వీరికి కీలకమైన పోస్టు వచ్చిందని కూడా జన సైనికులందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే గత పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు అంటే దాదాపుగా 10 సంవత్సరాల పైగా పార్టీని నడిపిస్తూ పార్టీ కోసం తన సమయాన్ని కూడా కేటాయించి ప్రజల సమస్యలు ధ్యేయంగా ఉంటూ పార్టీని కూడా గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా మంచి క్రేజ్ వచ్చేలా చేయడంలో వీరి కృషి అమోఘం కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా హామీ ఇచ్చారని తెలుస్తుంది. రాబోయే నామినేటెడ్ పోస్టుల్లో గాదె వెంకటేశ్వరరావు గారికి మంచి నామినేటెడ్ పోస్ట్ ఇస్తారని కూడా ప్రజలు భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ నారా లోకేష్ కానీ, అదేవిధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో కానీ, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కానీ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నారా లోకేష్ కానీ కూడా అతనికి విన్నవించుకోవడం జరిగింది. నారా లోకేష్ కూడా అతనికి హామీ ఇవ్వడం జరిగింది, మీరు వల్లనే మేము అత్యధిక సీట్లు సాధించామని. ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం అతను కూడా నామినేటెడ్ పోస్ట్ ఇస్తుందని భావిస్తున్నారు. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలు కోసం కూడా గాదె వెంకటేశ్వర గారు తీవ్ర కృషి చేస్తున్నారని చెప్పవచ్చును. ఆనాడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటిని కూడా పవన్ కళ్యాణ్ కూడా ఆ హామీలన్నింటిని ఇచ్చిన హామీలన్నింటిని కూడా అమలు కోసం కూడా ఇప్పటి నుంచే కృషి చేస్తున్నామని, కొన్ని కొన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ వాటన్నింటిని కూడా అధిగమించి కూడా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తామని చెప్పారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటికే దాదాపుగా 3 హామీలను కూడా అమలు చేయడం జరిగింది. ఒకటి, అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. 2, రైతులకు అమౌంట్ 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది త్వరలో. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అంటే 3 హామీలను ఇవ్వడం జరిగింది కాబట్టి మిగతా 3 హామీలను కూడా రాబోయే అతి కొద్ది రోజుల్లోనే అమలు చేసి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నెరవేర్చిందని కూడా మేము సర్వంగా చెప్పుకుంటామని కూడా అంటున్నారు. లోకేష్ పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చాలా బలంగా ఉందని, ఎలాంటి అనుమానాలకు కూడా తావు లేదని కూడా తెలియజేస్తున్నారు. కొంతమంది వైసీపీ నాయకులు లేనిపోయింది టీడీపీ మధ్య జనసేన మధ్య ఏదో జరిగిపోతుంది ఏదో అని వాళ్ళు కుంపటి రాళ్ళు చేయాలని చూస్తున్నారని వాటన్నిటిని కూడా జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నమ్మొద్దని కూడా అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ జనసేన, టీడీపీ, బీజేపీ మూడు కలవటం వల్లనే జగన్మోహన్ రెడ్డిని ఓడించాం తప్ప ఈ మూడుగా సింగిల్ సింగిల్గా పోటీ చేసి ఓటుగా సీలు ఉంటే మళ్ళా టీడీపీ పార్టీకి కొద్దిగా గడ్డి రోజులు వచ్చాయని ఆ ఓటు శిలకం ఉండాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఆనాడే చెప్పారు. ప్రభుత్వ ఓటు శీలకం ఉండాలనే ఉద్దేశంతో నేను పొత్తు పెట్టుకున్నాను, ఓట్లలో సీట్లు తక్కువ ఇచ్చినా కూడా తగ్గాను, నా లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని గద్దించడం అన్నారు. అదే పవన్ కళ్యాణ్ ఆశయం ప్రకారము అతను తగ్గి ఇప్పుడు నెగ్గాడని కూడా చెప్పవచ్చును. పవన్ కళ్యాణ్ ఎప్పుడు చెబుతుంటారు ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి అన్నట్టు. అతను అప్పుడు తగ్గినందుకు ఇప్పుడు నెగ్గారు. దేశ చరిత్రలోనే 100కి 100% స్ట్రైక్ రేట్ కొట్టిన పార్టీ ఉందంటే జనసేన పార్టీ అని కూడా గాదె వెంకటేశ్వర అంటున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలతో పాటు జన సైనికులు కానీ జనసేన పార్టీ కానీ కొన్ని నియమాలు పెట్టుకుంది, ప్రజలు సేవ చేయాలని, ఆయా హామీలు ఇవ్వాలని, ఆయా హామీలన్నింటినీ కూడా నెరవేర్చడానికి కూడా జనసేన పార్టీ సిద్ధంగా ఉందని కూడా పవన్ కళ్యాణ్ అనేక సభల్లోనూ పార్టీ అంతర్గత మీటింగ్లో చెప్పినారు. రాబోయే రోజుల్లో మరింత వేగంగా కూటమి ప్రభుత్వం ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల సంక్షేమ కార్యక్రమాలు చేస్తుందని, ఇప్పటికే సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. కొన్ని ఆర్థిక సమస్యల వల్ల ఉన్నప్పటికీ భవిష్యత్తులో మరింత వేగంగా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేన పార్టీ మరింత జోష్గా పనిచేస్తుందని కూడా గాదె వెంకటేశ్వరరావు తెలియజేస్తున్నారు.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.